Welcome to BRK News. Blood pressure, high blood pressure అనేది ఇబ్బంది పెడుతూ ఉన్న సమస్య. ఎందుకు బీపీ అనేది పెరిగిపోతూ ఉంటుంది? బీపీ పెరిగితే వచ్చే అనర్థాలు ఏంటి? మరి జాగ్రత్తలు ఏం తీసుకోవాలి? వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ internal medicine specialist doctor Rajesh Ukkala గారు. డాక్టర్ గారు నమస్తే.
నమస్తే.
డాక్టర్ గారు, జనరల్గానే బీపీ లెవెల్స్ అంటే ఎంత ఉండాలి?
సో bloodpressure అనేది మన దేశంలో ఆఫ్టర్ డయాబెటీస్ చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ bloodpressure గురించి. ఇప్పటికి కూడా చాలామందికి డిస్పైట్ మెడికల్ అవేర్నెస్ మా ఏజ్ కింద ఉంటే చాలు కదా అనేది ఒక అపోహ ఉంది. ఈవెన్ టుడే నేను పేషెంట్స్లో చూసి వచ్చిన ఆన్సర్ చేసిన క్వశ్చన్స్లో ఇది. So in general for anybody 120/80 and below is normal. So ఇది అప్ టు 140/90 వరకు యాక్సెప్టబుల్ సిచ్యువేషనల్గా. అంటే ఈ bloodpressure అనేది ఒక వేరియబుల్ కాంపనెంట్. అంటే మనం పరిగెట్టాము, కాస్త బీపీ పెరుగుద్ది, నవ్వాము బీపీ పెరుగుద్ది, నిద్రపోలేదు బీపీ పెరుగుద్ది, కాసేపు నిద్రపోయాము బీపీ తగ్గుద్ది. ఈ వేరియబుల్ కాంపనెంట్లో ఆ 120/80 కాకుండా అప్ టు 140/90 వరకు యాక్సెప్టబుల్ కాంపనెంట్ కింద మనం కన్సిడర్ చేయాలి. సో ఒక నార్మల్ పర్సన్కి blood pressure 140 and below 80 ఉంటే అది correct. After that sustainability. Sustainability అంటే కంటిన్యూస్గానే ఇప్పుడు 140/90 వస్తుంది అనుకున్నాం, that means it is a treatable condition. So blood pressure మూలాన చాలా అవయవాల మీద ఒత్తిడి ఉంటుంది కాబట్టి ఆ నంబర్స్ కాస్త మనం ఇంపార్టెన్స్ ఇచ్చి ఆ 120/80 అరౌండ్ మెయింటైన్ చేసుకుంటే, ఎస్పెషలీ ఏజ్ రిలేటెడ్గా సపోజ్ ఒక యంగ్స్టర్కి కానీ అబవ్ 120/80 వస్తుంది అంటే మనం దాన్ని వాచ్ఫుల్గా చేసుకోవాలి. జనరల్గా ఎనీ మెజర్స్లో, రెమెడియల్ మెజర్స్లో నార్మల్గా న్యాచురల్ పద్ధతులు ఫస్ట్ పాటిస్తాం. ఇందాక నేను చెప్పినట్టు ఏదో కారణంగా బీపీ పెరిగిందా అంటే నేను కొన్ని చెప్పలేదు అక్కడ, కాఫీ తాగినా పెరుగుద్ది, ఆల్కహాల్ తాగినా పెరుగుద్ది, సిగరెట్ తాగినా పెరుగుద్ది. సో ఇలా చాలా కారణాల వల్ల bloodpressure అనేది పెరుగుద్ది. ఆ పెరగడం అనేది సస్టైన్డ్గా మోర్ దెన్ 140/90 కానీ ఉంటే then medicine అనేది అవసరం పడుతుంది. సో ఒక యంగ్స్టర్లో ఇలాంటివి కనబడుతున్నాయంటే రివర్సిబుల్ కాంపనెంట్స్ అంటే avoiding things which can cause blood pressure అనేది చాలా ఇంపార్టెంట్గా మనం గమనించుకోవాలి. బ్లడ్ ప్రెషర్ని క్లాసిఫికేషన్ చేసేసారు స్టేజెస్ కింద. సో నేను చెప్పినట్టు 120/80 నార్మల్ కింద అండ్ బిలో అంటే దాని నుంచి ఒక 10 అబవ్ వేసుకుంటూ పోతుంటే అది స్టేజెస్ కింద stage 1, stage 2 and malignant hypertension అని కూడా కేటగరైజ్ చేయడం జరిగింది. సో స్టేజ్ 1 కూడా కాదు, మనం ప్రీ హైపర్ టెన్సివ్ స్టేజ్లోనే జాగ్రత్తలు తీసుకొని ఎక్కువ పెరగకుండా అవాయిడ్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్.
డాక్టర్ గారు, ఇప్పుడు 130 బై అలా వస్తూ ఉందంటే అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకోవాల్సిన అవసరం ఉంది?
ఇక్కడ Risk stratification or customization to the patient. Suppose ఒక పర్సన్ ఉన్నారనుకుందాం, మేబీ అరౌండ్ 35 ఇయర్స్, 130/85 అలా వస్తూ ఉంది. ఆయనకి వేరే అసోసియేటెడ్ కండిషన్స్ ఏవీ లేవు. అంటే ఏవీ లేవంటే ఊబకాయం కూడా లేదు. అంటే రిస్క్ ఫర్ హెల్త్ డిజీజ్ అనేది ఏవీ లేకుండా ఉన్నప్పుడు ఆయన్ని న్యాచురల్ రెమెడీస్ కింద మనం కన్సిడర్ చేసేసి, బాడీ మాస్ ఇండెక్స్ ఎలా ఉంది, సాల్ట్ ఇంటేక్ ఎలా ఉంది, ఎక్సర్సైజ్ యాక్టివిటీ ఎలా ఉంది, నిద్ర ఎలా ఉంది, ఇవన్నీ రివర్సిబుల్ కాంపనెంట్స్. ఇవన్నీ చేసి కూడా ఇంకా పర్సిస్టెంట్గా ఉంటే అప్పుడు మీరు అన్నట్టు డాక్టర్ని సంప్రదించి ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. బట్ ఫస్ట్ ఇన్వెస్టిగేషన్స్, ఏ కారణంగా ఇది వచ్చి ఉండొచ్చు, దీన్ని ఎలా రివర్స్ చేయొచ్చు అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
ఓకే. ఇప్పుడు చాలా bloodpressure వచ్చింది అంటే 140 దాటి వచ్చింది అన్నప్పుడు, అంటే అది ఆల్ ఆఫ్ సడన్గా పెరుగుతుందా డాక్టర్ గారు? జనరల్గా ఎప్పుడు bloodpressure అనేది చాలా హై అయిపోతుంది, ఒక 200 వరకు వెళ్ళే సిచ్యువేషన్ అనేది ఉంటుంది?
ఒకటి ఏంటంటే ఫస్ట్ మీరు ఫస్ట్ అడిగిన క్వశ్చన్ ఎప్పుడు హై అయిపోవచ్చు, సో దానికి రెలవెన్స్గా మనం ఎప్పుడు దీన్ని కరెక్ట్గా తీసుకోవాలి అంటే కన్సిస్టెంట్గా more than 2 to 3 times in a week at different times of the day 140 and 90 above వస్తుందంటే ఎస్, ఇది హయ్యర్ bloodpressure, దీనికి డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం ఉంది. మీరు అడిగిన సెకండ్ క్వశ్చన్, ఎప్పుడు చాలా హై అయిపోద్ది, 200 దగ్గరికి ఎప్పుడు వెళ్ళిపోద్ది? జనరల్గా ఇది ఎమోషనల్కి ఎక్కువగా రిలేటెడ్ ఉండేది. సో ఎక్కువగా కోప్పడ్డారు, ఇది ఎక్కువ సాధారణంగా జరిగేది. ఆ కోపపడిన టైంలో బాడీలో కొంత మార్పులు వస్తాయి, హార్మోనల్ సర్జ్ అంటాం. అవి జరిగినప్పుడు బీపీ పెరిగేదానికి ఆస్కారం ఉంది. ఒక యంగ్స్టర్లో మేబీ తట్టుకోగలుగుతారేమో కానీ ఏజ్ పెరిగే కొంది దానివల్ల అనర్థాలు చాలా ఎక్కువ. కామన్గా వచ్చేది heart attack, brain attack. So ఇది బ్రెయిన్ అటాక్కి దారితీస్తుంది కాబట్టి సాధారణంగా మనం హాస్పిటలైజేషన్ అయిన తర్వాత చెప్పేది ఏంటంటే, అరే ఈయనకు హార్ట్ అటాక్ వచ్చింది, ఈయనకు బ్రెయిన్ అటాక్ వచ్చింది. అందరూ మిస్ అయ్యే పాయింట్ ఏంటంటే bloodpressure మూలాన వచ్చింది అది, వైస్ వర్సా కాదు. ఆయనకు హార్ట్ ఎఫెక్ట్ అయినందువల్ల బీపీ పెరగడం కాదు, ముందు నుంచే bloodpressure హై ఉన్నందువల్ల ఎఫెక్ట్ అయింది. ఎందుకు ఇది చాలా క్లియర్గా చెప్తున్నానంటే చాలా మటుకు క్లినికల్ కాంటెక్స్ట్లో ఇన్ ప్రాక్టీస్లో నెగ్లిజెన్స్ చాలా ఎక్కువ ఉంది, blind eye towards blood pressure ఉంది. ఇన్ఫ్యాక్ట్ కొన్ని ఇంటర్నేషనల్ పబ్లికేషన్స్లో మన దేశంలో ఆల్మోస్ట్ ఒక 15 ఇయర్స్ అర్లీగా చనిపోతున్నారు, జస్ట్ because దీన్ని సరిగ్గా control చేయలేకపోతున్నారు ఆర్ యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. సో బ్లడ్ ప్రెషర్ని కరెక్ట్గా మనం ఉద్దేశించి మాట్లాడాలంటే దాన్ని కరెక్ట్గా అదుపులో ఉంచితే దాని నుంచి వచ్చే అనర్థాలు రాకుండా మనం కాపాడుకోవచ్చు.
అయితే మందులు వాడుతుంటే కూడా ఒక్కొక్కసారి ఈ బీపీ అనేది హైకి వెళ్ళే సిచ్యువేషన్ అనేది ఉంటుందా?
చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్.
ఇక్కడ ఇన్ ప్రాక్టీస్ మాకు ఉన్న ఒక పెద్ద ఛాలెంజ్ ఏంటంటే, మీరు ఒక పేషెంట్గా వచ్చారనుకుందాం, bloodpressure అట్లా అబ్నార్మల్గా వచ్చింది, నేను ట్రీట్మెంట్ ఇచ్చాను, 3 నెలలు వాడారు, ఇంకా నార్మలే ఉందని కానీ మానేస్తుంటారు. అది ఫస్ట్ పాయింట్. ఆ మానేసినప్పుడు ఏమవుతుందంటే ప్రెషర్ కుక్కర్కి ఆ ప్రెషర్ తీయకుండా లిడ్ ఓపెన్ చేసినట్టు ఇంపాక్ట్ బాగా ఎక్కువ ఉంటుంది బాడీ మీద, ఎందుకంటే సడన్గా bloodpressure పెరిగిపోద్ది. అది number 1. Number 2, okay, blood pressure diagnose చేశారు, నేను చెప్పినట్టు రివర్సిబుల్ ఫ్యాక్టర్, న్యాచురల్గా తగ్గించుకునే ప్రాసెస్లో ఉన్నారు. బట్ ఒక పర్టికులర్ ఫంక్షన్ అటెండ్ అవ్వడము, ఆర్ జిమ్ యాక్టివిటీ అటెండ్ అవ్వడము, or emotional disturbance, fighting something జరిగింది. ఆ జరిగినప్పుడు ఏమవుతుందంటే ఈ ఎమోషన్స్ కారణంగా విపరీతమైన bloodpressure సడన్గా పెరిగేదానికి ఆస్కారం ఉంది. కానీ అక్కడ మనం దాన్ని ముందు నుంచి అదుపులో ఉంచుంటే ఈ అనార్థానికి దారి తీయకుండా, అంటే తరచుగా మనం ఫ్రీక్వెంట్గా చూస్తున్నాం, జిమ్లో యాక్టివిటీ చేస్తూ కొలాప్స్ అయిపోయారు, ఈయనకి హార్ట్ అటాక్, అందరికీ హార్ట్ అటాక్ వచ్చిందని చెప్తున్నారే కానీ దానికి అసలు మెయిన్ రీజన్ ఏంటి, హార్ట్ అటాక్ రాకముందు ఏం జరిగింది అనేది ఎక్కడ మనం దాన్ని ఎస్టాబ్లిష్ చేయడం కూడా కష్టమే.
అంటే జనరల్గా హార్ట్ అటాక్ వచ్చిందంటే డాన్స్ చేస్తున్నప్పుడు, అంటే బాగా ఫిజికల్ యాక్టివిటీ చేస్తున్నప్పుడే వస్తుందని కదా డాక్టర్ గారు, అంటే బీపీ పెరిగినట్టు
మోస్ట్ లైక్లీ అది ఉంటుంది. కానీ సరిగ్గా చేసుకొని దాన్ని క్లారిటీగా ఎస్టాబ్లిష్ చేయడం అనేది జరగట్లేదు కాబట్టి బీపీని అంత ఎక్కువగా మనం హైలైట్ చేయలేకపోతున్నాం. వాస్తవానికి any brain attack, heart attack most common reason దీనికి సంబంధించి డయాబెటీస్ కానీ, bloodpressure కానీ, హై కొలెస్ట్రాల్ కానీ ఇవే ఉంటాయి కారణాలు. సో అందుకోసం one of the important component అక్కడ bloodpressure కాబట్టి దాని మీద ఎక్కువ ఫోకస్ చేయాలి, దాని మీద ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. స్లైట్ డీవియేషన్స్ ఉన్నా కానీ ఆహా ఏముందిలే అనేది కాకుండా దాన్ని ప్రాపర్గా అసెస్ చేసుకొని న్యాచురల్ పద్ధతుల్లోనే కూడా మనం తగ్గించుకునే విధంగా దాన్ని చేసుకోవచ్చు.
ఓకే. అయితే డాక్టర్ గారు, ఇప్పుడు బాగా బీపీ పెరిగిపోతే హార్ట్ అటాక్ కానీ బ్రెయిన్కి సంబంధించిన ఇష్యూ కానీ వస్తుందా? అంటే స్ట్రోక్ కానీ.
ఇంకా చాలా అనర్థాలు ఉన్నాయి. బేసిక్లీ టాప్ టు బాటమ్ తీసుకుంటే bloodpressure మూలన డైరెక్ట్గా ఎఫెక్ట్ అయ్యేది ఏంటి? కళ్ళు. సో హైపర్ టెన్సివ్ రెటినోపతి అంటాం, దాంట్లో చాలా రకాలు ఉన్నాయి. తర్వాత బ్రెయిన్ స్ట్రోక్స్ రావడం, ఈ డిమెన్షియా రావడం, వివిధ రకాల బ్రెయిన్ స్ట్రక్చరల్ అబ్నార్మాలిటీస్ రావడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. అలాగే హార్ట్ మీద heart failure, heart arrhythmias, heart functionality కోల్పోవడం, ఇలాంటివన్నీ, లెఫ్ట్ వెంట్రికులర్ హైపర్ట్రోఫీ చాలా ఉన్నాయి. హార్ట్ మీద కూడా వివిధ రకాల అబ్నార్మల్ థింగ్స్ జరుగుతాయి. అలాగే ఇంకా కొద్ది కిందకు వస్తే కిడ్నీస్ మీద చాలా సాధారణంగా కిడ్నీకి బ్లడ్ ప్రెషర్కి కనెక్షన్ ఉంటుంది, ఎందుకంటే రెగ్యులేషన్ అంతా అవి రెండు కనెక్టెడ్ ఉంటుంది. సో అబ్నార్మల్ bloodpressure కారణంగా కిడ్నీ మీద ఒత్తిడి వచ్చి కిడ్నీ ఫెయిల్యూర్కి దారితీయడం, డయాలసిస్కి దారితీయడం, ట్రాన్స్ప్లాంట్కి దారితీయడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. ఇవి majority of the abnormal things. But మైనర్గా కూడా ప్రతి బ్లడ్ వెజల్లో ఈ ప్రెషర్ ఎఫెక్ట్స్ వల్ల కాస్త మనం వినుంటాం అథెరోస్క్లెరోసిస్ అంటే ఆ బ్లడ్ వెజల్లో సప్లై అయ్యే బ్లడ్ వాల్యూమ్ తగ్గిపోవడం, స్టిఫ్నెస్ పెరగడం. సో ఇలాంటి చాలా అబ్నార్మాలిటీస్ bloodpressure మూలాన మన బాడీలో జరుగుతాయి.
బీపీ టాబ్లెట్ వేసుకుంటూ కూడా బీపీని control చేసుకొని పూర్తిగా రివర్స్ చేసుకునే అవకాశం కూడా ఉంటుందా డాక్టర్ గారు?
అంటే ఇక్కడ నేను ఫస్ట్ చెప్పిన విధంగా ప్రైమరీ ఆరిజిన్ ఆఫ్ బీపీ ఎక్కడి నుంచి వచ్చింది? సో బీపీ కాంపనెంట్స్లో ఫస్ట్ మనం అనుకుందాం నిద్ర సమంగా పోనందుకు వచ్చింది అనుకుందాం. మరి నిద్ర సమంగా అయిందా లేదా అనేది చూసుకోవాలి. అది ఒక్క కారణమా కాదా అని చూసుకోవాలి. సాధారణంగా ఎలా ఉంటుంది, నిద్ర సరిగ్గా పోనందుకు జనరల్గా ఊబకాయం అనేది ఒక కామన్ సైడ్ ఎఫెక్ట్. మరి ఊబకాయం వచ్చినప్పుడు కొలెస్ట్రాల్స్ పెరుగుతాయి. సో ఇట్లా what is there, ఆ పర్సన్లో ఏ కారణాల వల్ల బీపీలు ఎస్టాబ్లిష్ అయ్యేది చూసుకోవడం ఇంపార్టెంట్. ఎంత రివర్సిబిలిటీ తీసుకొచ్చామనేది ఇంపార్టెంట్. ఇవి జరిగితేనే మనకి బ్లడ్ ప్రెషర్ని రివర్సిబిలిటీ గురించి మాట్లాడచ్చు. సాధారణంగా నా క్లినికల్ ప్రాక్టీస్లో చాలా తక్కువ మందికి requirement of blood pressure once treatment start చేసిన తర్వాత లేకుండా కనపడడం చాలా తక్కువ.
ఇప్పుడు బీపీ న్యాచురల్ వేస్లోనే తగ్గించుకోవాలి, ఓకే 130 అలా వస్తుంది అన్నప్పుడు న్యాచురల్ వేస్ అంటే ఏముంటాయి?
పర్ఫెక్ట్గా తగ్గించుకోవచ్చు. సో న్యాచురల్ వేస్లో first and foremost physical activity, exercise మూలాన లాట్ ఆఫ్ చేంజెస్ బాడీలో జరుగుతాయి. ఈ చేంజెస్లో హార్మోనల్ రెగ్యులేషన్ బెటర్గా ఉంటుంది, ఫ్యాట్ కాంపనెంట్ కరిగిపోద్ది, తర్వాత ఈ బ్లడ్ వెజల్స్లో ఉన్న థిక్నెస్ బెటర్గా ఉంటుంది, హార్ట్ ఫంక్షనాలిటీ బెటర్గా ఉంటుంది. ఇది ఎక్సర్సైజ్ ద్వారా తగ్గించుకోవచ్చు. రెండోది the most important salt intake. Salt మూలాన bloodpressure పెరుగుద్దని చాలామందికి తెలిసిన విషయం ఇది. సాల్ట్ని రెస్ట్రిక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సిగ్నిఫికెంట్ అమౌంట్ ఆఫ్ సాల్ట్ మనం తింటాం మన అలవాటు ప్రకారం. ఆ అలవాట్లలో సాల్ట్ని మైనస్ చేసుకుంటే డెఫినెట్గా bloodpressure మీద ఎఫెక్టివ్గా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. తర్వాత ఈ సాల్ట్ అనే దాంట్లో సోడియం కాంపనెంట్ అనేది ఇంపార్టెంట్. ఈ సోడియంని రెడ్యూస్ చేసే విధంగా పొటాషియం అనే ఇంకొక ఎలక్ట్రోలైట్ మన బాడీలో ఉంటుంది. సో ఆ పొటాషియం తగ్గించే విధంగా అంటే ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ ఇవన్నిట్లో కూడా హై పొటాషియం ఉంటుంది. పొటాషియం అండ్ సోడియం బ్యాలెన్స్లో ఈ సోడియంని తగ్గించే విధంగా పనిచేస్తుంది కాబట్టి తద్వారా కూడా మనకి ఇది తగ్గేదానికి ఆస్కారం ఉంది. తర్వాత మెడిటేషన్. మెడిటేషన్ కారణంగా ఏంటంటే బ్రెయిన్కి relaxation, rest and repair process, ఆ టైంలో కూడా మనకి bloodpressure తగ్గేదానికి ఆస్కారం ఉంది. తర్వాత వ్యసనాలు, సో స్మోకింగ్, ఆల్కహాల్, ఈ రెండింటి వల్ల డైరెక్ట్గా bloodpressure పెరిగేదానికి ఆస్కారం ఉంది కాబట్టి డెఫినెట్గా వాటిని స్టాప్ చేయాలి. తర్వాత excessive amount of caffeine consumption, కోక్ కన్సంప్షన్, వీటి వల్ల కూడా మనకి బ్లడ్ ప్రెషర్ వచ్చేదానికి ఆస్కారం ఉంది. ఇవే కాకుండా డయాబెటీస్, హైపర్ టెన్షన్, కొలెస్ట్రాల్ ఇవన్నీ కూడా అసోసియేటెడ్ కండిషన్స్ కాబట్టి వీటి కారణంగా కూడా బ్లడ్ ప్రెషర్ వస్తుంది. కాబట్టి వీటిలన్నింటినీ టార్గెట్లో ఉంచుకుంటే బ్లడ్ ప్రెషర్ని న్యాచురల్ పద్ధతుల్లో మనం రెగ్యులేట్ చేసుకోవచ్చు.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారండి. అయితే చాలామంది కూడా బీపీ టాబ్లెట్స్ వేసుకునే విషయంలో టైమింగ్స్ అనేవి పాటించరు. సో జాగ్రత్తలు అంటే ఏం చెప్తారు?
సో అగైన్ టైమింగ్స్ పాటించడం ట్యాబ్లెట్స్ గురించి అంటే, ఇదివరకు ఉన్న ప్రీవియస్ కాన్సెప్ట్ బీపీ ట్యాబ్లెట్స్ అన్ని డే టైం వేసుకుంటే సరిపోద్ది అనేవాళ్ళం. ఎక్కడైతే డయాబెటీస్లో ఈ డివైసెస్ వాడి మేము షుగర్ control ని ఎలా తీసుకొస్తున్నామో, ఈవెన్ బ్లడ్ ప్రెషర్లో కూడా ఈ డివైసెస్ వాడడం జరుగుతుంది. అంబులేటరీ బ్లడ్ ప్రెషర్ మానిటరింగ్ అనేది చేస్తూ ఉంటాం. ఈ చేయడంలో ఏంటంటే పర్టికులర్గా ఇది వరకు ఉన్న సైన్స్ ప్రకారం డే టైంలోనే బీపీ ఎక్కువ ఉంటే నిద్రపోతే తగ్గిపోద్దని. కానీ ఇలాంటి మానిటరింగ్ చేసినప్పుడు చాలా స్టడీస్లో మాకు ఏర్పడింది ఏంటంటే ఈవెన్ నైట్ టైం కూడా బ్లడ్ ప్రెషరు, అంటే ఈ స్ట్రెస్ వల్ల కానివ్వండి, ల్యాక్ ఆఫ్ స్లీప్ వల్ల కానివ్వండి, consumption of alcohol and smoke వల్ల కానివ్వండి, వీటన్నిటి వల్ల నైట్ టైం కూడా బ్లడ్ ప్రెషర్ పెరుగుతూ గమనిస్తున్నాం. So night time blood pressure పెరుగుతుంది కాబట్టి ఈ బ్లడ్ ప్రెషర్ ట్యాబ్లెట్ అనేది ఎప్పుడు వేయాలనేది ఈ మానిటరింగ్ చేసిన తర్వాత నిర్ధారించడం జరుగుద్ది. ఇన్ జనరల్ ఒక సింగిల్ ట్యాబ్లెట్ స్మాల్ డోస్లో ఉంటే ఐడియల్గా మార్నింగ్ టైమే ఇస్తున్నాము. బట్ ఎక్కువ నెంబర్ ఆఫ్ ట్యాబ్లెట్స్ వాడుతుంటే డివైడ్ చేసి మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఓకే.
అది కూడా చాలామందికి ఏంటంటే బ్రేక్ఫాస్ట్ టైంకి తినకపోవడం, ఆ టైం కోసం లేట్గా ట్యాబ్లెట్ వేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా గమనిస్తుంటాం. కానీ డాక్టర్ ఏ టైంకి అయితే సూచిస్తారో ఆ టైం ప్రకారం అదే విధంగా ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే డెఫినెట్లీ బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ బెటర్గా ఉంటాయి.
ఓకే. ఇప్పుడు మీరు చెప్పినట్లుగా డివైస్ అనేది బీపీ వస్తుందేమోనని భయపడే వాళ్ళు కూడా దాన్ని మీ మీ దగ్గరకు వచ్చినప్పుడు అడ్వైస్ చేయడం జరుగుతుందా?
ఎవరికైనా పెట్టుకోవచ్చు. It's a simple device.
Tablets వాడే వాళ్ళు కూడా?
ఎవరికైనా control ఎలా ఉంది చూసుకోవడానికి కూడా పెట్టుకోవచ్చు దాన్ని.
అంటే టాబ్లెట్స్ వాడుతూ దాన్ని యూజ్ చేయాలా డాక్టర్ గారు?
ఇప్పుడు ఆ డివైస్ అనేది ఏంటి, ఒక చిన్న టేప్ రికార్డర్ లాగా ఉంటుంది. బాడీ మీద ఫిక్స్ చేస్తారు. ఈ ఆర్మ్కి మనం మామూలుగా బ్లడ్ ప్రెషర్ చుట్టినట్టే చుడతారు. ప్రతి గంటకో ప్రతి అర్ధ గంటకో బ్లడ్ ప్రెషర్ మానిటర్ చేస్తుంది. మనం వాడుతున్న మందు సరిపోతుందా లేదా అనేది కూడా నిర్ధారించుకోవచ్చు. మనకు నిజంగా అబ్నార్మల్ బీపీ ఉందా లేదా, ఏ టైంలో ఉంది, అది కూడా నిర్ధారించుకోవచ్చు. Required amount of targets reach అవుతున్నారా లేదా, ఈ డివైస్ ద్వారా ఇవన్నీ కూడా.